నూతన గ్రామ పంచాయతీగా వద్దిరెడ్డిగూడెం ఏకగ్రీవ తీర్మానం. నల్గొండ జిల్లా గుర్రంపోడు మండల కేంద్రం పరిధిలోని వద్దిరెడ్డిగూడెం గ్రామాన్ని నూతన గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయాలని ఈరోజు గ్రామ పెద్దలు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు మాట్లాడుతూ చిన్న గ్రామ పంచాయతీల వల్లనే గ్రామ అభివృద్ధి జరుగుతుందని, గ్రామాలు విడిపోయినా కూడా మనమందరం సోదర భావంతో మెలగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ గాలి సరితా రవికుమార్, ఎంపీటీసీ కుప్ప రాములు, సర్పంచ్ మస్రత్ సయ్యద్ మియా, పంచాయత్ సెక్రటరీ నాగరాజు, పెద్దలు పాల్గొన్నారు.
మీరు అభివృద్ధి చేసుకుంటా అంటే మాకు ఏం అభ్యంతరం ఎవరికి లేదు, మా అందరికీ సంతోషమే అని చెప్పేసి తెలియజేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలన్న. ఈరోజు ఇక్కడ గ్రామ సభకు వచ్చి మీ అందరూ ఆమోద ముద్ర తెలపడానికి మీ అందరూ మాకు సహకరించినందుకు, మాకు మీ నుంచి విడిపోవడం కొంచెం బాధ అయినా కానీ సరే, మళ్ళీ ఎంపీటీసీ ఎన్నికల్లో అయినా కానీ దాంట్లోనైనా కానీ అందరం కలిసి ఉంటాం కదా. కాకపోతే గ్రామ పంచాయతీ ఒకటి సపరేట్ చేసుకుంటే కొంచెం డెవలప్మెంట్ అవుతుందని ఒక చిన్న ఉద్దేశంతో మిమ్మల్ని అడగడం జరిగింది. మీరందరూ ఆమోదం ముద్ర తెలిపినందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా ధన్యవాదాలు అన్న మీ అందరికీ.